నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, బాన్సువాడ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి పూలమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ అడుగు జాడలో అందరూ నడవాలని, అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చాలని, అందరూ చట్టాలను అనుసరించాలని, బడుగు బలహీన వర్గాలను మరియు అన్ని కులాలను అందరినీ ఏకతాటిగా చూశాడని, భారత రాజ్యాంగ నిర్మాత అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, అంబేద్కర్ కమిటీ అధ్యక్షులు మరియు మండలాల అధ్యక్షులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు దూరదృష్టితో ఆలోచించాడు. ఎందుకంటే ఈ అధికారం గిట్ట రాష్ట్రపతి పెడితే ఖచ్చితంగా ఎన్నడూ కూడా చిన్న రాష్ట్రాలు కావు. ఎందుకంటే అనగా చిన్న బ్యాక్వర్డ్ అయిపోతున్న రాష్ట్రాలను ఎక్కువ జనాభా ఉన్న ప్రజలు ఏం చేస్తారంటే అణగదొక్కుతారని చెప్పి ఈ చట్టాల్లో పార్లమెంట్కి అధికారం పెట్టి ఇవాళ మన రాష్ట్రం మనకు ఏర్పడడానికి అంబేద్కర్ గారు చేసిన వల్ల మన రాష్ట్రం ఏర్పడ్డది. దానివల్ల 175 సీట్లున్న ఆంధ్రప్రదేశ్ నాయకులు కూడా ఏం చేయలేకపోయారు. 119 సీట్లున్న మనము మన హక్కును మనము పార్లమెంట్ ద్వారా మన హక్కును కాపాడుకొని మన రాష్ట్రం ఏర్పరచుకున్నాం. కాబట్టి ఇవాళ రాజ్యాంగంలో ఏదైతే పొందుపరుస్తుందో ఆ రకంగా మనం అందరం డెవలప్ కావాలంటే ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని, ఆయన యొక్క మేధస్సును తీసుకొని మనం పనిచేసి అందరం అణగారిన వర్గాలు ప్రతి ఒక్కరము ఒక ఉన్నత స్థాయికి పోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు అందరికీ మా దళిత సోదరులకు కానీ, మిగిలిన బీసీ సోదరులకు కానీ, మైనార్టీ సోదరులకు కానీ అందరు కానీ జైభీములు తెలియజేస్తూ ఖచ్చితంగా ఆయన ఆశయాలకు కట్టుబడి మనం పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
నిలబెట్టాను, మీకు చేతనైతే ముందుకు తీసుకెళ్ళండి, వెనక్కి మాత్రం నెట్టకండి అని. అదే మనం ఇప్పుడు అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రం. అన్నగారు చెప్పినట్టుగా ప్రతిదీ everything is possible with constitution. Democratically, constitutionally everybody living here. ప్రతి ఒక్కళ్ళు స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నామంటే ఆయన పెట్టిన స్వేచ్ఛ. 12 మంది కూలితో రాజ్యాంగ సంఘం ఏదైతుందో వివిధ వారు వివిధ రకాలుగా తప్పుకోవడం మూలంగా ఒకటే వ్యక్తి భుజస్కంధాల మీద భారత రాజ్యాంగం రాసే పరిస్థితి ఏర్పడింది. అయినా ఆయన వెనకడుగు వేయకుండా ఆయనకు మధుమేహ వ్యాధి వెంబడిస్తున్న 72, ఒక రోజైతే 72 గంటల పాటు, ఒకసారి 72 గంటల పాటు రాజ్యాంగం రాస్తూనే ఉన్నాడు. సొంత డ్రాఫ్టింగ్, ఓన్ డ్రాఫ్టింగ్ మీద రాస్తూ ఉన్నాడు. తీసి చూసేసరికి రేపు షెడ్యూల్ ఎక్కడంటే, షెడ్యూల్ ఎక్కడి బాబు, ఆయన యొక్క అంతరంగికులు కానీ ఆయన యొక్క సహాయకులు కానీ అంటారు, షెడ్యూల్ ఎక్కడ బాబు, నువ్వు రాతలో నిమగ్నమై 4 రోజులు అవుతుంది. ఆహా, అట్లా కాదు, నిద్రాహారాలు 72 అవర్స్ నిద్రాహారాలు మానాడు. ఆహారం లేదు, నిద్ర లేదు, కనీసం వాష్రూమ్కి వెళ్ళిన సందర్భం లేదు. అంటే దేశం కోసం అంత త్యాగం చేసిన మనిషి అంబేద్కర్. ఏ ఒక్కరి సొంతం కాదు, అంబేద్కర్ అందరు వాడు. అంబేద్కర్ అంటే ఒక నాలెడ్జ్. రూపాయి సృష్టికర్త అంబేద్కర్, రిజర్వ్ బ్యాంకు రూపకర్త అంబేద్కర్, భాక్రానంగల్ ప్రాజెక్టు నీటిపారుదల సాగర్ ప్రాజెక్టులకు రూపకల్పన ఇచ్చింది అంబేద్కర్. ఒక అర్థశాస్త్ర పితామహనీయంగా విజ్ఞప్తి చేస్తున్నా, అంబేద్కర్ అందరి వాడు. ప్లీజ్ ఇదొక్కటి మనందరం జస్టిఫై చేసుకోవాలా. Not only democratic, not only constitutional, అందరికీ స్వేచ్ఛ సమానత్వం ప్రతిదీ అందుతున్నాయంటే అది ఆయన పుణ్యమే.